Urabettina_usirikayalu అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరైనా ఉంటారా?
హాయ్ ఆల్, కార్తీక మాసంలో usirikayalu కొనుక్కున్నాను. కొన్ని దీపం పెట్టుకుందాము, కొన్ని ఏమో వాటర్లో ఊరేస్తారు కదా, అవి పాడైపోయాయి. ముందే ఊరేసేస్తే పూజకి ఏవి బాగుంటాయో తెలీదు. సో అంతా పూజ అయిపోయిన తర్వాత ఊరబెట్టుకుందాం అనుకుంటే అన్నీ పోయాయి. సో మళ్ళీ కొనుక్కున్నా. హెయిర్కి చాలా మంచిది ఇవి తింటే. ఇది ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారు? ఉసిరికాయలు కాదు, ఊరబెట్టేసిన తర్వాత తినడానికి బాగుంటాయి కదా, అది ఇప్పుడు చేసుకుంటున్నా. డైరెక్ట్గా ఇలాగా ఊరబెట్టేస్తే టైం టేకింగ్ ప్రాసెస్. సో మనం ఇలా ఇక్కడ లైన్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ ఇలాగా కట్ చేసి వేసుకుంటే తొందరగా ఊరిపోతాయి. She my Yasmitha friend Kaira. అది కార్తీక పౌర్ణమి, నాగుల చవితికి అండ్ కార్తీక సోమవారాలు అండ్ ఉత్పన్న ఏకాదశి, పోల్పాడ్యం అన్నిటికీ యూజ్ చేశాక మిగిలినవి ఎన్ని ఉంటాయి అనేది నాకు ఎలా తెలుస్తుంది? అందుకని పాడైపోయాయి. లేకపోయింటే ఈ పాటికి ఊరిపోయి ఉండేది వాటర్లో. Cutting done. Already ఇవి ఇలా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇందులో ప్యాకెట్ కారం వేయొద్దు. రెడ్ చిల్లీ జార్లో వేసి పౌడర్ చేసేసుకుందాం. కొంచెం కారమే వేయండి, ఎక్కువ అయితే మరీ కష్టం. కారం రెడీ. ఇవి డబ్బాలో వేసేసుకుందాం. తర్వాత కావాలంటే ఇంకొంచెం మళ్ళీ కొనుక్కొని వేసుకోవచ్చు. తాగే వాటర్ వేయండి. పసుపు అండ్ సాల్ట్. urabettina_usirikayalu ready. ఇవి ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటారా?
ఎవరికి ఇష్టమో కామెంట్ చేయండి. Bye bye, thank you.